ఉన్నారండి, బెంజ్ కార్. సో అవన్నీ మనం ఎవరెవరినో చెప్పుకుంటున్నాం. మన అప్లైనర్ అయినటువంటి సాహు గారు ఉన్నారు, తెలుసు కదా మనందరికీ మన అప్లైనర్. మరి సార్ పరిస్థితి ఒక సహారా ఏజెంట్, ఇన్సూరెన్స్ ఏజెంట్. ఈరోజు మంత్లీ 9 lakhs, 9 lakhs కళ్ళెదురుగుండా లైవ్ చూస్తున్నాం. అందుకనే నెట్వర్క్ మార్కెటింగ్లో number 1 principle, believe yourself. First నీ మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు జీవితంలో ఎప్పటికీ సక్సెస్ కాలేవు. చాలామంది సార్ ఇటువంటి కంపెనీలు చాలా వచ్చినాయి, సార్ ఇటువంటి కంపెనీలు చాలా వచ్చి వెళ్ళిపోయినాయి. ఇటువంటి కంపెనీల్లో ముందున్న వాళ్ళే సంపాదిస్తారు, వెనకాల ఉన్నటువంటి వాళ్ళకి ఇన్కమ్ రాదు. అది చిన్న అపోహ. వెస్టీజ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఈ రోజు వరకు సేమ్ ఇన్కమ్ ప్లాన్ మారలేదు. 2004లో స్టార్ట్ చేసినటువంటి కంపెనీ ఈ రోజు వరకు కూడా same income plan, same basic plan. Success అవ్వడానికి వెస్టీజ్ అదొక రీజన్. సో ఫస్ట్ కంపెనీని నమ్మండి, మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి. అంతే తప్ప 20 ఏళ్ళ నుంచి ఉందండి company, 20 years number 1 company in India, 20 years, more than 10 years కనుక కంపెనీ ఉంటే 100% మనం బిలీవ్ చేయొచ్చు. 10 years. So 10 years అయిపోయింది, కంపెనీ అలా ముందుకు వెళ్తూనే ఉంటుంది, మనం మాత్రం అక్కడే ఉంటాం. ఎట్లా? అందుకని అంటారు మీ మైండ్ సెట్ని, పీపీటీ మిస్ అయింది లేకపోతే చాలా బాగుండేది. సో మైండ్ సెట్ని మీరు కనుక మార్చుకోలేకపోతే మీరు మంచి లైఫ్కి, thank you, మంచి లైఫ్కి మీరు వెళ్ళలేరు. సో మీ మైండ్ సెట్ అనేది, మీ మైండ్ సెట్ మీరు ఎలాగైతే ఆలోచిస్తారో మీరు అలాగే తయారవుతారు. So first believe yourself. Second, me mind సెట్ని మార్చుకోండి. అంటే నేను గొప్ప అనను కానీ ఒక 500 మంది ఉన్నారు, అవునా? ఈ 500 మందిలో నేను ఒక్కనే డాక్టర్, అంటే నేను గొప్ప నేను చెప్పట్లేదు. మంచి ఇన్కమ్ ఉన్నా అన్నీ ఉన్నా నా మైండ్ సెట్ని నేను మార్చుకోగలిగాను కాబట్టే ఈరోజు వెస్టీజ్లో సక్సెస్ అవ్వగలుగుతున్నాం. ఎస్.